నమస్తే, welcome to T R T V Telangana. నేను మీ only truth with thirupathi. ప్రజలారా, దయచేసి ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. పూర్తి స్థాయిలో ఈ అంశం అందరికీ చేరాల్సినటువంటి అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఖమ్మం ప్రజలు చూడాల్సినటువంటి వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. మంత్రి తుమ్మల నాగేశ్వరరావుకు దెబ్బ మీద దెబ్బ తగులుతున్నటువంటి పరిస్థితి, ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్ లో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కనబడుతున్నటువంటి పరిస్థితి. తెలంగాణ రాష్ట్రంలో దాదాపు మూడు రోజుల నుండి భారీ నుండి అతి భారీ వర్షాలు పడుతున్నటువంటి ఆ సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తాం. ఓవైపు మహబూబాద్, మహబూబ్ నగర్, తర్వాత ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, తర్వాత జయశంకర్ భూపాలపల్లి, ములుగు జిల్లా, అలాగే ఖమ్మం, కరీంనగర్, ఈ జిల్లాలలో పెద్ద ఎత్తున వర్షాలు నమోదవుతున్నటువంటి నేపథ్యంలో అక్కడ వరదల బీభత్సం ఎక్కువగా కొనసాగుతున్నది. సో ఓవైపు ములుగు జిల్లా కానివ్వండి, జయశంకర్ భూపాలపల్లి జిల్లా కానివ్వండి, లేకపోతే వరంగల్ జిల్లా కానివ్వండి, ఈ చుట్టుపక్కల ఆ ములుగు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి జిల్లాకు మంత్రి సీతక్క పర్యటిస్తున్నటువంటి ఆ సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తున్నాం. సో ఈ రోజు ఖమ్మం జిల్లాకి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెళ్ళబోతున్నాడు. హెలికాప్టర్లో పెద్ద ఎత్తున అక్కడ పైనుండి తను చూసేటటువంటి కార్యక్రమం కూడా ఉన్నది. ఆ వ్యూ పాయింట్ ఏ విధంగా ఖమ్మం జిల్లా దారుణమైనటువంటి స్థితిలో ఉన్నది, ఎంతమంది అపాయంలో ఉన్నారు, ఎంతమంది ప్రమాద అంచుల్లో ఉన్నారు, వాళ్ళని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉన్నది. కాబట్టి రెస్క్యూ టీమ్ ని కూడా అక్కడికి పంపించేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. పెద్ద ఎత్తున అక్కడ పోలీసులు కూడా మోహరించినటువంటి పరిస్థితి, బోట్లతోటి పెద్ద పెద్ద పదవుల పడవలతోటి రెస్క్యూ టీం కూడా అక్కడికి వెళ్ళినటువంటి సిచ్యువేషన్స్ మనం చూస్తున్నాం. అయితే ఎంటైర్ తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం జిల్లా పరిస్థితి దారుణంగా తయారైంది. సో ఖమ్మం జిల్లా కొంత ఆంధ్ర బార్డర్ కి సంబంధించినటువంటి వ్యవధిలో ఉంది కాబట్టి ఓవైపు ఆంధ్రాలో అక్కడ విజయవాడ కూడా పెద్ద ఎత్తున ముగి మొత్తం మునిగినటువంటి ఆ దాఖలాలు మనం చూస్తాం. తెలంగాణలో మాత్రం ఖమ్మం జిల్లా పరిస్థితి చాలా దారుణమైనటువంటి దయనీయమైనటువంటి స్థితిలో ఉంది. ఒకసారి ఆ కిటికీ కూడా క్లోజ్ చేయి. సో ఒకసారి చాలా క్లియర్ గా ఖమ్మం జిల్లాకి సంబంధించినటువంటి ఖమ్మం జిల్లాలోని ప్రకాష్ నగర్ లో వరద పరిస్థితి ఏ విధంగా ఉందో మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఇదే ప్రకాష్ నగర్ కి నిన్న తుమ్మల నాగేశ్వరరావు గారు నిన్న పోయే ప్రయత్నం చేసినారు, వ్యవసాయ శాఖ మంత్రి. అక్కడికి పోతే తుమ్మల నాగేశ్వరరావు గారిని స్థానిక ప్రజలు అడ్డుకునే ప్రయత్నం చేసినారు. డామ్ డామ్ రేవంత్ రెడ్డి అంటూ, గో బ్యాక్ తుమ్మల అంటూ నినాదాలు చేసినారు. దాదాపు తొమ్మిది మంది ఈ ప్రకాష్ నగర్ కి సంబంధించిన ఆ వరదలలో చిక్కుకున్నారు. వాళ్ళని కాపాడాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉన్నది. అంత అయిపోయిన తర్వాత మీరు ఎట్లా వస్తారంటూ కూడా ప్రజలు తిరగబడ్డటువంటి ఆ వీడియో కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ప్రకాష్ నగర్ కి సంబంధించినటువంటి ఆ వరదలు ఖమ్మం జిల్లా ఏ విధంగా ఉంది, ఎలా అతలాకుతలం అవుతుందో చాలా క్లియర్ కట్ గా మీరు ఒకసారి అదంతా కూడా చూడొచ్చు.
అది సిచ్యువేషన్ అంత అంత ఉధృతంగా గోదావరి నది కూడా నేను చూడలేదు.
చాలా దారుణమైనటువంటి సిచ్యువేషన్స్ మీకు కనబడతా ఉంది.
ఇది ప్రకాష్ నగర్ దగ్గర ఉన్నాం నేను ప్రస్తుతం. ప్రకాష్ నగర్ ఏరియాలో ఇల్లులు మొత్తం.
మొత్తం ఇది దాదాపు
సో ఇది ప్రకాష్ నగర్ కి సంబంధించినటువంటి ఫ్లాట్స్. ఇల్లులు మొత్తం కూడా మునిగినటువంటి సిచ్యువేషన్, మొత్తం కూడా మునిగి మునిగిపోయినాయి, మొత్తం అన్ని ఇల్లులు మునిగిపోయినాయి.
మన మార్కెట్ ఏరియా అన్నమాట ఇదంతా.
చాలా దారుణమైనటువంటి సిచ్యువేషన్ లో పబ్లిక్ కనబడుతుంది.
ఈ మార్కెట్ ఏరియా పక్కన కనుచూపు మేరలో కూడా అసలు కనబట్టలేదు.
అక్కడ అక్కడ ఉన్నటువంటి ఖమ్మం జిల్లా వాసులు అంటున్నారు, అసలు ఆయన పుట్టిన దగ్గర నుండి ఇంత దారుణమైనటువంటి వరద చూడలేదట. వరద చూసినట్టే కానీ మొత్తం గ్రామాల్లోకి రావడము, ఇళ్లలోకి రావడము ఎప్పుడు చూడలేదట. సో తను మాట్లాడుతున్నటువంటి ఆడియో అదే. సో చాలా దారుణం, బీభత్సమైనటువంటి వరద వచ్చింది. కార్లు, బండ్లు, గిండ్లు అన్ని కొట్టుకుపోయినాయి, ఎక్కడికక్కడ మొత్తం పరారైపోయినాయి, అన్ని వెళ్ళిపోయినాయి మొత్తం అంతా కూడా. సో చాలా దారుణమైనటువంటి సిచ్యువేషన్ ఖమ్మంలో కనబడుతున్నది. ఎక్కడికక్కడ రైల్వే రాకపోకలు బంద్ అయిపోయినాయి. రైల్వే స్టేషన్లలో కూడా నీళ్లు నిలిచిపోయినటువంటి పరిస్థితి. రైలు పట్టాలు కూడా ఎక్కడికక్కడ తెగిపోయినటువంటి, తెగి కింద పడ్డటువంటి ఆ దాఖలాలు మనం చూస్తున్నాం. మొత్తం తుంచిపోయిన ఏడు కాడి కథమైపోయినాయి రైలు పట్టాలు కూడా. మీరు చూడొచ్చు రైలు పట్టాలకు సంబంధించినటువంటి అంశం. సో పెద్ద ఎత్తున మహబూబాద్ లో ఎక్కడికక్కడ రైలు పట్టాలు తెగిపోయినాయి. ఆ ఆ రైలు కూడా ప్రయాణించేటటువంటి అవకాశం లేదు. పెద్ద ఎత్తున వరద ఉన్నటువంటి నేపథ్యంలో అక్కడ ఇప్పుడు ఈ రోజు రెస్క్యూ టీం వైపు పెద్ద ఎత్తున దాన్ని మొత్తం కూడా కవర్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఒక్క గంట రైలు ఆగిపోతే లక్షల మంది ప్రయాణం ఆగిపోతుంది, ఒకటే గంట ఆగిపోతే. కాబట్టి ఎప్పటికప్పుడు దాన్ని క్లియర్ చేసేటటువంటి ప్రయత్నం కూడా రైలు సిబ్బంది చేసినటువంటి పరిస్థితి. అక్కడ పెద్ద ఎత్తున వాళ్ళు ఉన్నటువంటి ఆ సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తున్నాం. కట్టలు కట్టలుగా తెగిపోయింది మొత్తం రైలు. సూర్యాపేటకు సంబంధించినటువంటి అంశంలో ఇది ఉంటది. ఖమ్మం సూర్యాపేట వ్యవధిలో పోయేటటువంటి ఆ ట్రైన్లు అన్ని కూడా ఆగిపోయినటువంటి పరిస్థితి. మొత్తం కంప్లీట్ గా ధ్వంసమైపోయింది. సో అన్ని కూడా ధ్వంసమైపోయినటువంటి పరిస్థితి. అలాగే మీకు ఒకసారి తుమ్మల నాగేశ్వరరావు గారి పైన ఎలా తిరగబడ్డరు, ఎలా నినాదాలు పలికిరు అనేది మీరు ఒకసారి వీడియో చూడాలి. ఒకసారి చూడండి. తుమ్మల నాగేశ్వరరావు గారు ఇక్కడ ఉన్నారు. ఇక్కడ తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారు. మీరు ఇంటికి పోవద్దు, ఇంటికి పోనీయం, తొమ్మిది మందిని కాపాడండి అంటూ కూడా తుమ్మల నాగేశ్వరరావు గారికి వాళ్ళు చాలా క్లియర్ గా నినాదాలు పలుకుతా ఉన్నారు. వింటలేరు, ఎంత చెప్పినా వినట్లేరు అసలు పబ్లిక్. ఆఖరికి వాళ్ళు తిరగబడ్డారు, వెళ్ళిపోయిండు తుమ్మల నాగేశ్వరరావు సార్, వెళ్ళిపోయిండు అక్కడ నుండి.
తుమ్మల నాగేశ్వరరావు గారు అక్కడి నుండి వెళ్ళిపోయిన ఆ విజువల్ కూడా మీరు చూసారు. ఒకసారి ఆయన పోయినటువంటి విజువల్ కూడా మీకు చూపిస్తా, ఆయన ఎట్లా వెళ్ళిపోతుండే ఏందనేది కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తా. సో వాళ్ళు సీఎం డామ్ డామ్ అని నినాదాలు పలుకుతుంటేనే ఆయన వెళ్ళిపోయింది. ఒకసారి చూడొచ్చు వీడియో ఒకరైతున్నది. యా, ఈ వీడియో చూడండి ఒకసారి. సీఎం డామ్ డామ్ అంటూ నినాదాలు. సో అక్కడ పోలీసులు కూడా పెద్ద ఎత్తున మోహరించినటువంటి పరిస్థితి, ఎక్కడికక్కడ క్లియర్ చేసినారు. ఆ నినాదాలు పలకనీయకుండా పోలీసులు అక్కడ వాళ్ళ పైన మరలబడ్డటువంటి సిచ్యువేషన్స్ కూడా కనబడ్డాయి. సో తుమ్మల నాగేశ్వరరావు గారు ఆయన వెళ్ళిపోయినటువంటి ఆ వీడియో కూడా మీరు చూడొచ్చు. ప్రజలు అడుగుతున్న ప్రశ్నకు చెప్పలేక వెళ్ళిపోయింది. తుమ్మల గారు తొమ్మిది మంది ప్రాణాలను కాపాడండి అంటూ ఆ వెనుకున్నటువంటి జనం తుమ్మల నాగేశ్వరరావు గారిని అడుగుతున్నటువంటి నేపథ్యంలోనే తను వాళ్ళు మాట్లాడుతుంటూ వెళ్ళిపోయినటువంటి సిచ్యువేషన్. సో ఖమ్మం జిల్లా అంతా కూడా అతలాకుతలమవుతున్నది. చాలా మంది పబ్లిక్, కొన్ని బూతులు కూడా ఉన్నాయి, బూతుల వీడియోలు చాలా ఉన్నాయి. చాలా మంది పబ్లిక్ తిట్టినటువంటి ఆ పచ్చి బూతులు ఉన్నాయి, అవి నేను వినిపిస్తలేదు. కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఉంటాయి యూట్యూబ్లో, కాపీరైట్ స్ట్రైక్స్ అని చెప్పి అవి ఉంటాయి, అందుకే మేము చూపించలేకపోతున్నాం. దారుణంగా తిడుతున్నారు ఖమ్మం ప్రజలు, ఎవరు రావట్లేదు ఏందని చెప్పి. పొంగులేటి రాలేదట, తుమ్మల రాలేదట, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు ఎవరు రావట్లేదు ఏందని తిడుతున్నారు. ఒక దగ్గరికి పోతే అక్కడే స్టక్ అయిపోతున్నారు, మళ్ళీ రావట్లేదు, మా దగ్గరికి ఎందుకు రావట్లేదు అని చాలా మంది ఫీల్ అవుతున్నారు, చాలా మంది ఇబ్బంది పడుతున్నారు, చాలా మంది బాధపడుతున్నారు, వీళ్ళకి వేస్ట్గా ఓట్లు వేస్తామని చెప్పి చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. సో ఈ రోజు నిన్న నైట్ నైట్ నుండి కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు ఖమ్మం జిల్లాకి వెళ్తా ఉన్నారు. రెండు రోజుల నుండి అవస్థ పడుతున్నట, మమ్మల్ని ఎవరు చూడట్లేదు, మమ్మల్ని పట్టించుకోవట్లేదు అని చెప్పి చాలా మంది ప్రజలు అవస్థలు పడుతున్నటువంటి పరిస్థితి. సో పొంగులేటి సీనన్న కూడా నిన్న పోయినాడు. సో ఆయన బండి మీద నిన్న పర్యటిస్తున్నటువంటి నేపథ్యంలో, పొంగులేటి సీనన్న బండి మీద పర్యటిస్తున్న నేపథ్యంలో ఆయన బండి మీదకి వెళ్ళి కింద పడిపోయిండు. తన కాలుకు గాయమైనటువంటి పరిస్థితి, డాక్టర్ కట్టుకట్టినటువంటి సిచ్యువేషన్. అయినా సరే ఎక్కడ కూడా తగ్గకుండా ఈరోజు మళ్ళీ వరదలో దిగిండు పొంగులేటి సీనన్న. సో ప్రజల బాధలు చూస్తుంటే నిజంగా చాలా ఇబ్బంది అనిపిస్తుంది. వాళ్ళు
శ్రీనివాసరావు గారు మమ్మల్ని ఎవరైనా కాపాడండి అయ్యా, సాయం చేయండి అయ్యా.
తుమ్మల గారు,
మేము తుమ్మల నాగేశ్వరరావు గారు
తుమ్మల నాగేశ్వరరావు గారు, ఇంత మట్టికి ఎవరు రాలేదు, మాకు సాయం చేయాలి.
కోడలు రాలేదు. మేము ఏ రకంగా జనాలు తిట్టుండిపోయినాం మేము.
మేము చాలా మంది ఇంట్లో ఉన్నామండి. కింద గోడలు కూలిపోయినాయి, ఇల్లు కూడా అదురుతుంది,
గోడలు కూడా కూలిపోయినాయి. మాకు మేము భయపడిపోతున్నాం.
కరెంటు స్తంభాలు పడిపోయినాయి.
కరెంట్ స్తంభాలు కూడా అవన్నీ మేము బతుకుతో చచ్చిపోతామో మాకు తెలియట్లేదు. అయ్యా, మమ్మల్ని అందరూ కాపాడండి అయ్యా, మీకు పుణ్యం.
పడవలు వచ్చిన పడవలు కూడా బయట పంపించలేదు. మాకు పడవలు ఏమంటే పంపించి మాకు సాయం చేయండి.
వచ్చిన పడవలు కూడా మాకు సాయం చేయండి, మీకు పుణ్యం.
సో వాళ్ళందరూ కూడా కన్నీళ్లు పెట్టుకుంటా ఉన్నారు, దయచేసి మమ్మల్ని కాపాడండి అంటూ ఖమ్మం జిల్లాకి సంబంధించినటువంటి మంత్రులను వాళ్ళు వేడుకుంటున్నటువంటి ఆ సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తున్నాం. సో వెంటనే వాళ్ళకి పెద్ద ఎత్తున రెస్క్యూ టీంని కూడా పంపించే ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ రోజు పొద్దున కూడా ఆయన కీలకమైన స్టేట్మెంట్స్ ఇచ్చిండు. ఎవరికి ఇబ్బంది కాకుండా చూసుకునే బాధ్యత మాది. ఖమ్మం జిల్లాకి ముంపు ప్రాంతంలో ఉన్నటువంటి జిల్లాలకు ఐదు కోట్ల రూపాయలు ఇమీడియట్లీ ఫండ్ ఇవ్వండి, వాళ్ళని రెస్క్యూ చేయాల్సిన బాధ్యత ఉన్నది, ఖచ్చితంగా వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉన్నది. ఎక్కడికక్కడ అతలాకుతలం అయిపోయింది, దారుణమైనటువంటి సిచ్యువేషన్ లో తెలంగాణలో ఉన్నటువంటి కొన్ని జిల్లాలు కనబడతా ఉన్నాయంటూ కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పొద్దున ఫోన్ చేసినప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎక్స్ప్లెయిన్ చేసినట్ట ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, ఇక్కడ ఉన్నటువంటి వాస్తవాలను చెప్పే ప్రయత్నం చేస్తూ కొంత డబ్బులు కావాలి, కొంత ఫండ్ పంపించండి అంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొహమాటం లేకుండా చెప్పేసినట్ట ఎవరు ప్రధానమంత్రికి, ఇమీడియట్లీ మాకు డబ్బులు పంపించండి, మాకు ఇక్కడ అవసరం ఉన్నాయని చెప్పి. సో మొత్తానికి కాంగ్రెస్ సర్కార్ మాత్రం పెద్ద ఎత్తున రెస్క్యూ టీమ్ ని పంపిస్తా ఉన్నది. హెలికాప్టర్లతో కూడా మానిటరింగ్ చేస్తా ఉన్నారు. ఎవరైనా నీళ్లలో చిక్కుకున్నటువంటి వ్యక్తులు ఉంటే వాళ్ళని హెలికాప్టర్ త్రూ రెస్క్యూ చేస్తా ఉన్నారు. సేఫ్ జోన్ లో వాళ్ళని పంపించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ముంపు ప్రాంతాలు కాకుండా సేఫ్ జోన్ లో ఉండేటటువంటి కొన్ని నియోజకవర్గాలు కానివ్వండి, కొన్ని జిల్లాలు కానివ్వండి, చాలా మందిని హైదరాబాద్ కూడా తరలిస్తున్నారు. హైదరాబాద్ లో ఉన్నటువంటి ఒక సేఫ్ జోన్ ఏరియాలో కూడా చాలా మంది పబ్లిక్ ని తీసుకొస్తున్నటువంటి పరిస్థితి. ఎవరికైతే ముప్పు ప్రాంతాలలో ఆ ఇంట్లో మొత్తం కూడా ఆ వర్షం వచ్చి వరదకి బీభత్సమై అంత ఇబ్బంది పడ్డటువంటి ఎవరైతే వ్యక్తులు ఉంటారో వాళ్ళందరికీ కూడా హెలికాప్టర్ సహాయంతో ఫుడ్ కూడా పంపించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఆ ఫుడ్ పెద్ద ఎత్తున వాళ్ళకి పంపించి అట్లనే ఆ క్లాత్స్, బట్టలు, లేకపోతే ఆ కొన్ని టవల్స్, లేకపోతే కొన్ని వాటర్ బాటిల్స్ అవన్నీ కూడా హెలికాప్టర్ త్రూ వాళ్ళకి అందించేటటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికైతే తుమ్మల నాగేశ్వరరావు గారికి ఒక చేదు అనుభవమే ఎదురైందని చెప్పాలి. ఎందుకంటే అక్కడ పోయినటువంటి నేపథ్యంలో ప్రజలు తిరగబడము, ఏమి చెప్పలేక ఈయన వెళ్ళిపోవడము కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏర్పడ్డది. కానీ ఒకవేళ నిజంగానే కాంగ్రెస్ నేతలు ఖమ్మం ప్రజలను పట్టించుకోకపోతే, వాళ్ళు ఇంకా ఇంట్లోనే ఉంటే, వాళ్ళ దగ్గరికి పోకపోతే కొంత రేవంత్ రెడ్డి డేంజర్ జోన్ లో పడేటటువంటి అవకాశం ఉండొచ్చు, కొంత కాంగ్రెస్ ప్రభుత్వం పైన వ్యతిరేకత వచ్చేటటువంటి అవకాశం ఉండొచ్చు. కాబట్టి సో రేవంత్ రెడ్డి గారు కూడా ఈరోజు వెళ్ళేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. కొంత రాహుల్ గాంధీ కూడా ఫోన్ చేసి రేవంత్ రెడ్డిని ప్రెజర్ చేసినట్ట, ఇమీడియట్ మీరు పోవాల్సిందే, లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఒత్తిడి ఏర్పడవచ్చు, లేకపోతే ప్రజలలో కొంత విశ్వాసం కోల్పోవచ్చు, ఇబ్బంది కావచ్చు అనేటటువంటి నేపథ్యంతో సో రేవంత్ రెడ్డి కూడా పెద్ద ఎత్తున ఇటు ఖమ్మం జిల్లాలు, ముంపు ప్రాంతాలలో ఉన్నటువంటి ప్రతి జిల్లాకి ఆయన పోయేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. హెలికాప్టర్ త్రూ ఆయన ఈరోజు పూర్తి స్థాయిలో వ్యూ చూసేటటువంటి అవకాశం కూడా కనబడుతున్నటువంటి సిచ్యువేషన్.